అనకాపల్లి జిల్లా పరవాడ మండలం మంత్రిపాలెం గ్రామoలో గత నెల 7న జరిగిన చోరీ కేసులో నిందితుడిని పరవాడ పోలీసులు పట్టుకుని అరెస్ట్ చేశారు. ఈ మేరకు స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అడిషనల్ ఏఎస్పీ పిఎస్ఎన్ రావు, సిఐ ఈశ్వరరావులు వివరాలు తెలిపారు. పట్టుబడిన నిందితుడు గతంలో అనేక దొంగతనాలు చేశాడని తెలిపారు. నిందితుడి నుంచి 22 తులాల బంగారం, 2500 నగదు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. గతంలో ముద్దాయి ఎలమంచిలి, విజయనగరం పిఎస్ల నుండి తప్పించుకున్నట్లు చెప్పారు. ముద్దాయి మీద ఇప్పటి వరకు సుమారు 23 కేసులు ఉన్నట్లు గుర్తించామన్నారు.
కొన్ని నేరాలు జరిగినాయి. దాదాపుగా 10 నేరాలు ఇతను అంగీకరించడం జరిగింది. అతని దగ్గర ఉన్నటువంటి సొత్తుని దాదాపుగా మనకైతే ఈ 10 కేసుల్లో సుమారు 28 తులాల 1/4, 28 1/4 తులాల బంగారం, 39 తులాల వెండి, 1,48,500 రూపాయలు క్యాష్, వీటిల్లో కూడా అంతా పోవడం జరిగింది. డే హెచ్బీస్ అంటారు. అంటే ఉదయం పూట మాత్రమే చేసేటువంటి ఇంటి దొంగతనాలు, హౌస్ బర్గ్లరీస్. అందులో కరడు కట్టినటువంటి నేరస్తుడు పిళ్ళా నూకరాజు అనే అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అతను సుమారు దాదాపుగా ఇప్పటి వరకు కూడా ఈ జిల్లాలో, మన అనకాపల్లి జిల్లాలో సుమారు 20 కేసుల పైన నేరాలు చేశాడు. 20 నేరాలు చేశాడు. తర్వాత 2 సార్లు పోలీస్ కస్టడీ నుంచి కూడా తప్పించుకొని పారిపోయాడు.